హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఏపీలో రేపు ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా జూన్ నెల పెన్షన్కు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఈసారి పెన్షన్లు ఎలా తీసుకోవాలి, ఏంటి, కొంతమందికి అయితే కనుక పెన్షన్లు ఇస్తున్నారా ఇవ్వట్లేదా, ఒకవేళ ఇంటి దగ్గర ఇస్తారా, లేకపోతే తిరిగి ఎప్పట్లాగే మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళాలా లేక బ్యాంకులకు వెళ్ళాలా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. సో వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, ప్రతి నెల రాష్ట్రం అంతటా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక రాష్ట్రం అంతటా వాలంటీర్లతో అయితే ప్రతి నెల 1వ తారీఖునే ఈ పెన్షన్లు అయితే ఇంటింటికి పంపిణీ చేసేది. గత కొద్ది నెలలుగా అంటే 2 నుంచి 3 నెలలుగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావటం వల్ల అయితే కనుక పెన్షన్ల పంపిణీ అయితే కనుక వాలంటీర్లతో నిలిపివేశారు. ఎన్నికల విధులకు వాలంటీర్లను దూరంగా పెట్టమని అయితే ఆదేశాలు రావడంతో వాలంటీర్లను అయితే ఎన్నికల విధులకు దూరంగా పెట్టారు. ఇదే సమయంలో వాలంటీర్లు చాలామంది రాజీనామా కూడా చేసేసారు. సో ఇప్పుడు వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేద్దామన్నప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో వాలంటీర్లు రాజీనామా చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు పెన్షన్ పంపిణీ అయితే కనుక ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన వెంటనే మొదటిసారి గ్రామ వార్డు సచివాలయాల వద్ద అయితే తీసుకోమన్నారు. దాంతో వృద్ధులు అలాగే పెద్దవారు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఎందుకంటే పొద్దుటే ఉదయాన్నే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ పడిగాపులు పడి కూర్చుంటే వాళ్ళకి టోకెన్ నెంబర్ ఇవ్వడం, ఆ తర్వాత అమౌంట్ అయితే ఇవ్వడం, వేలిముద్రలు అవి వేయించుకోవడం అయితే జరిగింది. చాలా ప్రాంతాల్లో మొదటి నెల అయితే కనుక సమయానికి ఈ డబ్బులు అయితే డ్రా చేయకపోవడంతో చాలామంది వెయిట్ చేస్తూ అనేక ఇబ్బందులు అయితే పడ్డారు. కొంతమంది వృద్ధులు ఎండ తాళలేక మరణించారు. ఇదే విషయంపై మరొకసారి ఎన్నికల కమిషన్ అయితే కనుక సీరియస్ అయి తరువాతి నెల అందరికీ ఇంటికి పంపిణీ చేయండి, ఉద్యోగులందరినీ కూడా వాడుకొని ఇంటికి పంపిణీ చేయండి అని అయితే చెప్పారు. అయినప్పటికీ ఏపీ ప్రభుత్వం అయితే కనుక ఎన్నికల విధుల్లో ఉద్యోగులు ఉండడం వల్ల ఇంటింటికి ఇవ్వడం అయితే కుదరదు. కేవలం ఎవరైతే శారీరక ఇబ్బందులు ఉన్నవారు, వికలాంగులు గారి దివ్యాంగులు గాని ఉంటారో వారికి, అలాగే దీర్ఘకాలిక రోగులు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఇంటికైతే ఇస్తాం, మిగిలిన వారందరికీ కూడా బ్యాంకుల్లో జమ చేస్తామని అయితే చెప్పారు. ఆ విషయంలో కూడా వృద్ధులు అలాగే చాలామంది పెద్దవారు అయితే ఇబ్బంది పడ్డారు. ఏ బ్యాంక్ అకౌంట్లో తమకి పెన్షన్ జమ అయిందో తెలుసుకోలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అదేవిధంగా ప్రతి వారు కూడా బ్యాంకులకి వెళ్ళి పడిగాపులు పడడం, వారి బ్యాంకు పుస్తకాలు తీసుకోవడం, కొంతమంది అయితే ఏ బ్యాంకులో పడిందో తెలుసుకోవడానికి మళ్ళీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వారికి ఏ అకౌంట్లో జమ అయిందో చూసుకొని ఆ బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకునేవారు. అక్కడ కూడా చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి బ్యాంక్ అకౌంట్లు వాడక అవి కొన్ని బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక రన్నింగ్లో లేక వాళ్ళు మళ్ళీ ఫొటోస్ తెమ్మండం, అలాగే మళ్ళీ ఆధార్ కార్డులు తెమ్మండం, కొంతమందికి మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయక కొంత డబ్బులు కట్ అయిపోవడం, ఇలాంటి సమస్యలు అయితే ఎదురయ్యాయి. అదేవిధంగా బ్యాంకుకు సంబంధించి ఎండల్లో నిలబడినప్పుడు కూడా కొంతమంది వృద్ధులు అయితే మరణించడం జరిగింది. ఇక జూన్ నెల పెన్షన్కి సంబంధించి ఈసారైనా ఇంటింటికి ఇవ్వండి అని చెప్పి అయితే కనుక ఒక పక్క తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా ఎన్నికల కమిషన్ ఆదేశించినప్పటికీ ఏపీ ప్రభుత్వం ఇప్పుడు దీనిపై కీలక ప్రకటన చేసింది. జూన్ నెల పెన్షన్కు సంబంధించి వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్లు తీసుకుంటున్న వారికి ఎన్నికల నేపథ్యంలో గందరగోళం ఎదురైన విషయం తెలిసిందే. ఈ క్రమంలో జూన్ నెలలో తమకు పింఛన్లు వస్తాయా రాలేదా, ఎప్పుడు వస్తాయి, ఇళ్ల వద్దకు ఇస్తారా లేక మళ్ళీ బ్యాంకులో వేస్తారా, ఇలా అనేక రకాల ప్రశ్నలతో గందరగోళం మధ్య పెన్షనర్లు అయితే టెన్షన్ పడుతున్నారు. అయితే జూన్ నెలకు సంబంధించి పెన్షన్పై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత నెలలాగే ఈ మేరకు పెన్షన్లు జూన్ 1వ తేదీన లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోనే జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే మనకి గత నెలలో ఎలా వేశారో, మే నెల పెన్షన్ ఎలా వేశారో అదేవిధంగా జూన్ నెల పెన్షన్ కూడా మళ్ళీ తిరిగి బ్యాంక్ అకౌంట్లోనే వేస్తామని అయితే చెప్తున్నారు. కేవలం కొంతమందికి మాత్రమే ఇంటికైతే ఇస్తామంటున్నారు. ఎవరు అని చూసుకున్నట్లయితే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారు, నడవలేని వారు, అలాగే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న వారు, లేదా వీళ్ళతో పాటుగా వీల్ చైర్లో ఉండేవారికి మాత్రమే నేరుగా ఇంటికి వెళ్ళి పెన్షన్లు అయితే ఇస్తాం తప్ప మిగిలిన వారందరికీ గత నెలలో వేసినట్లుగానే బ్యాంక్ అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది. అంతే తప్ప ఇంటింటికి తెచ్చివ్వడం అయితే కుదరదని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మనందరికీ తెలుసు, గత నెలలోనే బ్యాంకు ఖాతాల్లో పింఛన్ డబ్బులు జమ చేయడంతో లబ్ధిదారులందరూ కూడా బ్యాంకు క్యూ కట్టారు. అక్కడ కూడా విపరీతమైన రద్దీ కారణంగా, అంటే బ్యాంక్ అకౌంట్ సంబంధించి డైలీ వర్క్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇది కాకుండా ఈ పెన్షనర్లకు సంబంధించి చాలామంది వృద్ధులు లైన్లో నిలబడడం, ఇదంతా విపరీతమైన రద్దీ అయితే ఏర్పడింది. పింఛన్ కోసం బ్యాంకులకు వెళ్లి వడదెబ్బతో అనేక మంది వృద్ధులు కూడా మరణించారు. మరికొంతమంది బ్యాంక్ అకౌంట్ల విషయంలో ఇబ్బంది ఎదుర్కోవడంతో నేరుగా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు చెల్లించాలని ఇప్పుడు డిమాండ్ అయితే వినిపిస్తోంది. అయినప్పటికీ కూడా ఈ నెలలో కూడా బ్యాంక్ ఖాతాలోనే పెన్షన్ డబ్బులు జమ చేయాలని ప్రభుత్వ నిర్ణయం అయితే ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుందంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో ఏప్రిల్ నెల నుంచి కూడా గ్రామ వాలంటీర్లను పక్కన పెట్టి వారితో పింఛన్లు చేయొద్దని ఆదేశాలను జారీ చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. దీంతో ఏప్రిల్ మాసంలో గ్రామ వార్డు సచివాలయాల్లో పింఛన్లు పంపిణీ చేశారు. ఇక మే నెలలో బ్యాంక్ అకౌంట్లో వేశారు. జూన్లో కూడా బ్యాంక్ అకౌంట్ల ద్వారానే పెన్షన్ అయితే పంపిణీ చేయాలని నిర్ణయించారు. అయితే జూన్ 1వ తేదీన లబ్ధిదారులకు ఇళ్ల వద్దే పెన్షన్ పంపిణీ చేయాలని, పింఛన్దారులు ఎండలో పింఛన్ సొమ్ము కోసం, పింఛన్ డబ్బుల కోసం నానా అగచాట్లు పడుతున్నారని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేసింది. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం తిరిగి మళ్ళీ బ్యాంక్ ఖాతాల్లోనే పెన్షన్ సొమ్ము అయితే జమ చేయాలని నిర్ణయించింది. సో 1వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ బ్యాంక్ అకౌంట్లోనే వేస్తామంటున్నారు. దీనిపై మరి ఈసీ రానున్న 2 రోజుల్లో ఏవైనా నిర్ణయం తీసుకొని ప్రభుత్వ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది అయితే తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ నిర్ణయం మార్చుకోలేనట్లయితే కనుక ఎప్పటిలాగే బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారు. తిరిగి మళ్ళీ మీరు బ్యాంకు ద్వారానే అమౌంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం దివ్యాంగులు, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, అలాగే వీల్ చైర్కి పరిమితమైన వారు, ఇటువంటి వారికి మాత్రమే ఇంటికైతే తీసుకొచ్చేస్తాము. మిగిలిన వారందరికీ ఎప్పట్లా బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్తున్నారు. సో ఇది పరిస్థితి జూన్ నెల పెన్షన్కి సంబంధించి. దీనికోసం మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే, అంటే ఎన్నికల కమిషన్ ఏదైనా నిర్ణయం తీసుకుని ఇంటికి పంపిణీ చేయాలని డిమాండ్ ఏదైనా చేసినట్లయితే కనుక, ప్రభుత్వ నిర్ణయం మార్చుకున్నట్లయితే ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు.